ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినం సందర్భంగా గూడూరు కోర్టు ప్రాంగణంలో మండల లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమమునకు ముఖ్య అతిథిగా శ్రీ కె వెంకట నాగపవన్, 7వ అదనపు జిల్లా జడ్జ్ మరియు శ్రీమతి B Sulochana Rani, principal junior civil judge మరియు 6వ పార్వతయ్య రజనీకాంత్ రెడ్డి పాల్గొని ఎయిడ్స్ అంటురోగం కాదని, అది ప్రాణాపాయ స్థితిలో రక్త మార్పిడి జరిగినప్పుడు, ఇంజెక్షన్ చేసినప్పుడు అవి సురక్షితంగా లేనప్పుడు మరియు డ్రైవర్లు ఎక్కువ కాలం కుటుంబానికి దూరంగా ఉండటం వల్ల రహదారులపైన సెక్స్ వర్కర్స్తో వివాహేతర సంబంధాలు పెట్టుకుని మరియు చిర ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన లేకుండా సెక్స్లో పాల్గొనడం వల్ల కండోమ్లు ఉపయోగించినందువలన ఎయిడ్స్ బారిన పడుతున్నారు. కావున వారు తగిన సమయంలో వైద్యం చేయించుకొని మంచి మందులు వాడి మంచి ఆహారం తీసుకుంటే ప్రాణాపాయ స్థితి నుంచి రక్షింపబడి వారి బ్రతికే జీవితకాలం పెంచుకునేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు.
రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఈ ఎయిడ్స్ ఏ విధంగా వస్తుందో మీకు అందరూ కూడా బాగా తెలుసు. అయినా సరే ఇది ఎయిడ్స్ రోజు కాబట్టి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఈ ఎయిడ్స్ అనేది సురక్షితమైన ఇంజక్షన్లు వేసుకునేటప్పుడు అవి బాయిల్ చేయకుండా వేసినప్పుడు వస్తుంది. రక్త మార్పిడి జరిగినప్పుడు ఆ రక్తాన్ని టెస్ట్ చేయకుండా వేసుకున్నప్పుడు వస్తుంది. మరియు ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో, తీర ప్రాంతాల్లో ఈ ఎయిడ్స్ వ్యాధి ప్రబలుతున్నట్టు డాక్టర్లు నివేదికిచ్చున్నారు. అదేవిధంగా లారీ డ్రైవర్లు వాళ్ళు ఎక్కువ రోజులు లారీలు తోలుతూ ఈ రహదారుల ప్రక్కన ఉన్న ఈ సెక్స్ వర్కర్స్తో వాళ్ళు కలయడం వల్ల వాళ్ళు కట్టుకొని వాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఉండే సహధర్మచారిని కూడా వీటిని అంటిస్తున్నారు. దీనివల్ల ఇదొక సాంఘిక రుగ్మత అయిపోయింది. దీనికి ప్రభుత్వం వారు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నా సరే కొంత కంట్రోల్ అవడం కష్టంగా ఉంది. మరి ఈ రోజు మనం ఎందుకు జరుపుకున్నామంటే ఈ ఎయిడ్స్ వ్యాధి ప్రబలకుండా, సోకకుండా మనం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం, వాళ్ళని ఆ వ్యాధిని పడిన వాడికి జాగ్రత్తలు చెప్పడం, ఆ కార్యక్రమాన్ని చేపట్టవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అదృష్టవశాత్తు ఈరోజు దాదాపు గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజే దాదాపు 130 మంది ఈరోజు వచ్చి మందులు తీసుకున్నారు. ప్రతి సోమవారం ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ మందులు తీసుకుని వెళ్తూ ఉన్నారు. అదృష్టం ఏంటంటే ఎయిడ్స్ వచ్చినా సరే ఈరోజు మంచి మందులు వచ్చి ఉన్నాయి. ఆ మందులు తీసుకొని మంచి ఆహారం తీసుకుంటే ఆ ఎయిడ్స్ రోగం వ్యాప్తి చెందకుండా అది ఎక్కడుందో అక్కడే ఉండి లైఫ్ స్పాన్ పెరిగేదానికి అవకాశం ఉంటుంది. నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఇది మరణానికి దారితీస్తుంది. కాబట్టి అందరూ ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఎయిడ్స్ బారిన పడకుండా మనం ఉండగలమని నేను కోరుకుంటున్నాను. దాంతో కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను ఒక చిన్న సలహా ఏంటంటే, ఎయిడ్స్ రోగం కంటే మనకు మహమ్మారులు ఈ సమాజంలో ప్లాస్టిక్, ఎయిడ్స్ కంటే ప్లాస్టిక్ కొంత ఒక తరం తర్వాత ఇంకో 10 సంవత్సరాల తర్వాత ప్రతి ఇంట్లో ఒక క్యాన్సర్ పేషెంట్ వచ్చేదానికి అవకాశం ఉందని ఈ ప్లాస్టిక్ వల్ల చెప్తున్నారు. మరీ ఇంకా ప్రమాదకరమైన రుగ్మత ఏంటంటే సెల్ ఫోన్స్. ఈ సెల్ ఫోన్స్ కూడా వాడిన దానివల్ల బ్రెయిన్ ట్యూమర్స్ ఒక 10-15 సంవత్సరాల్లో బ్రెయిన్ ట్యూమర్స్ కూడా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుందని వైద్యులు చెప్తున్నారు. ముఖ్యంగా పిల్లల్లో చాలా ఇబ్బందులుగా పిల్లలు అది లేనిదే భోంచేయడం లేదు. పిల్లలు ప్రతి ఇంట్లో మీ అందరూ తెలుసు, మీ మనవడు కానీ మనవరాలు కానీ పిల్లలు కానీ ఆ సెల్ ఫోన్ లేనిదే భోంచేయడం లేదు, సెల్ ఫోన్ ఇవ్వందే నిద్రపోవడం లేదు, సెల్ ఫోన్ ఇవ్వందే ఏమి చేసుకునేట్లేదు తల్లిదండ్రులు. ఈ రుగ్మతను మనం గాన కట్ చేయకపోతే ఈ క్యాన్సరు, ఎయిడ్స్ వీటికన్నిటికంటే ప్రమాదకరమైన జబ్బును పడే అవకాశం ఈ సమాజంలో మన అందరికీ దాపురిస్తుందని మమ్మల్ని అందరినీ హెచ్చరిస్తూ, మనం కూడా ఒక బాధ్యతాయుతంగా బాధ్యతను తీసుకొని ఈ సెల్ ఫోన్స్ని మనం దూరంగా పెట్టడం, ఈ ప్లాస్టిక్ని దూరంగా పెట్టడం, దాంతో కూడా ఈ ఎయిడ్స్ పేషెంట్స్కి తెలిస్తే వాళ్ళ మనోధైర్యాన్ని ఎవడు మేమైతే చాలాసార్లు చాలా సెంటర్లో వాళ్ళకందరికీ మంచి ఆహార పదార్థాలు మేము పంచిపెట్టుండాం, వాళ్ళకి కౌన్సిలింగ్స్ ఇస్తున్నాం, చాలా చోట్ల ఇచ్చాం. అదేవిధంగా మనం కూడా, నేనైతే కాళహస్తిలో ఉన్నాను, ఇది తెలిసిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ కాదని ఇంతకుముందు రెండుసార్లు గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టాను.
World's AIDS day. Actually దాన్ని అలా నామన్క్లేచర్ అది కరెక్ట్ కాదేమో అని ఫీల్ అవుతాను నేను. ఎందుకంటే it is for prevention and controlling Of the AIDS. AIDS అంటే అది ప్రత్యేకంగా మనం వ్యాధి పేరు అని చెప్పుకుంటున్నాం కానీ అది ప్రత్యేకమైనటువంటి వ్యాధి కాదండి. యాంటీ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ అంటే ప్రతి మనిషి శరీరంలోనూ వ్యాధి నిరోధక వ్యవస్థ అనేది ఉంటుంది. ఆ వ్యాధి నిరోధక వ్యవస్థని క్రమేణా నిర్వీర్యం చేసి మనిషిని జబ్బుల బారిన పడేలాగా చేసేదే ఎయిడ్స్. ఆ అన్ని పదాలని అక్షరాలని కలిపి మనం ఎయిడ్స్ అని పిలుస్తున్నాం కానీ ప్రత్యేకంగా అదొక జబ్బు కాదు. మన శరీరంలో ఉన్నటువంటి వ్యాధి నిరోధకతని తగ్గించేసి మనిషిని మరణానికి దారితీసేటువంటి పరిస్థితే ఎయిడ్స్. ఈ మహమ్మారి ఆల్మోస్ట్ ఆల్ 30 ఇయర్స్ అగో చాలా ప్రమాదకరమైన పరిస్థితికి చేరుకుంది. ఎయిడ్స్ రావడానికి రకరకాల రీజన్స్, పర్వతయ్య గారు చెప్పినట్టు మన స్టేట్కు సంబంధించినంత వరకు మనకు కోస్టల్ బెల్ట్ ఎక్కువ ఉంది, నేషనల్ హైవే ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, పూర్ పీపుల్ వాళ్ళు ఫ్యామిలీస్కి చాలా దూరంగా ఉంటుంటారు, నెలల తరబడి హైవే మీద లారీలు తీసుకొని ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళి అక్కడక్కడ సెక్స్ వర్కర్స్ ఉంటుంటారు. సరే, because of వాళ్ళు hungry of body, touch hungry because of various reasons spread అవుతుంటాయి. అదొకటే కాదండి, మనం ఇంజెక్షన్స్ చేయించుకుంటున్నాం, డిస్పోజబుల్స్ వచ్చాయి, చాలా సంవత్సరాలుగా డిస్పోజబుల్సే వాడుతున్నారు ఇంజెక్షన్స్. అయినప్పటికి కూడా అవి సరిగా బాయిల్ చేయకపోవడానో, మ్యానుఫ్యాక్చరింగ్ లోపం వల్ల ఇంకొకటో ఇంకొకటో. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు అంటే హాస్పిటల్స్లో గ్లాసు సిరంజెస్ వాడేవాళ్ళు. అవి ఒకళ్ళకి వేసిన తర్వాత తీసుకెళ్ళి బాయిల్ చేసి తీసుకొచ్చి మళ్ళీ రెండో వాళ్ళకి వాడతారు అదే ఇంజెక్షన్ చేయడానికి. ఇలాంటి పరిస్థితుల వల్ల ఒకళ్ళకి పొరపాటున అది ఉన్నట్లయితే యాంటీ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ అన్నది ఆ ఇంజెక్షన్ ఇంకొకళ్ళకి వాడితే వాళ్ళకి వచ్చేటువంటి ప్రమాదం ఉంది. మనం అనుకుంటాము మిగతా జలుబు జ్వరము లేకపోతే ఇంకొకటి దానిలాగా గాలి ద్వారానో నీటి ద్వారానో ఎయిడ్స్ వ్యాపించదు, మీకు అందరికీ తెలిసిన విషయాలే. Unless body fluids of the person, ఒక మనిషి నుంచి ఎయిడ్స్ వ్యాధి ఉన్నటువంటి ఒక మనిషి శరీరంలో ఉండేటువంటి బాడీ ఫ్లూయిడ్స్ ఇంకొక మనిషి శరీరంలోకి ఇంజెక్ట్ అయితే తప్ప ఎయిడ్స్ వ్యాధి అంటు వ్యాధి కాదు. అది ఏ రూపేణా ఇంకో శరీరంలోకి వెళుతుంది అన్నది, అది ఇంజెక్షన్సా ఇంకొకటా బయలాజికలా లేకపోతే లాలాజలం కూడా సెలైవా నుంచి కూడా వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉంటుంది. బట్ ఎనీహౌ బాడీ ఫ్లూయిడ్స్ కనుక ఒక మనిషి శరీరంలోంచి ఇంకో మనిషి శరీరంలోకి ఏదో ఒక రూపేణా వెళితే తప్ప, ఆ మనిషిని ముట్టుకుంటేనో పక్కన కూర్చొని మాట్లాడితేనో ఇంకొకటో ఇంకొకటో ఎయిడ్స్ వ్యాధి వ్యాప్తి చెందదు. It must be clarified to all the persons. అయితే ఇంకొకటి, ఇంతకుముందు ఎయిడ్స్ వ్యాధి వచ్చిందంటే వాళ్ళని అంటరాని మనుషుల్లాగానో దోషుల్లాగానో ఇంకొకటో ఇంకొకటో చూసేవాళ్ళం. రకరకాల రీజన్స్ మనకు తెలియకుండా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ద్వారా కూడా ఎయిడ్స్ వచ్చినటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి.
ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడైనా యాక్సిడెంట్ అవుతుంది, వాళ్ళకి బ్లడ్ పోద్ది, ప్రాణాపాయ స్థితిలో ఉంటారు, వాళ్ళకి బ్లడ్ ఎక్కించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎక్కడి నుంచో కొనుక్కొస్తారు హడావుడిగా, మనకు తెలియదు వాళ్ళ పరిస్థితి ఏమిటో, వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి. అప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేస్తారు. అలాంటి పరిస్థితుల్లో కూడా బ్లడ్లో ఏమన్నా ఉంటే వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ మధ్య యూట్యూబ్లో ఒక వీడియో చూశానండి. ఒక హాస్పిటల్కి సంబంధించి హైదరాబాద్లో చాలా పెద్ద ఇష్యూ అయింది. అది ఏమిటి అంటే, ఐవీఎఫ్ ద్వారా బేబీస్ని సృష్టించేటువంటి ప్రక్రియలో భాగంగా వాళ్ళు స్పెర్మ్ని స్టోర్ చేసి ఎక్కిస్తున్నారు. వీళ్ళకేం చెప్తున్నారు అక్కడికి వెళ్ళిన వాళ్ళకి, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఎగ్ స్పెర్మే ఐవీఎఫ్ పద్ధతి ద్వారా ఇంజెక్ట్ చేసి బేబీని క్రియేట్ చేస్తున్నాము అని హాస్పిటల్స్ వాళ్ళు చెప్పి, వాళ్ళ దగ్గర బ్యాంకులో నిల్వ ఉన్నటువంటి స్పెర్మ్ ద్వారా వాళ్ళకి ఒక బేబీని క్రియేట్ చేశారు. ఆ క్రియేట్ చేసిన తర్వాత కొద్ది నెలలు బాగున్న బేబీ ఆల్ ఆఫ్ సడను సెరిబ్రల్ క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నాడు. ఎందుకు ఇలా వచ్చింది అని వాళ్ళు టెస్ట్ చేస్తే అది జెనెటికల్గా వచ్చింది అన్నది వచ్చింది. జెనెటికల్గా అంటే మా ఫ్యామిలీలో ఎవరికీ లేనప్పుడు జెనెటికల్గా ఎలా వచ్చింది ఈ బేబీకి అని వాళ్ళు మళ్ళీ టెస్ట్ చేయించుకున్నప్పుడు ఆ హాస్పిటల్ వాళ్ళు చేసినటువంటి దురాగతాలన్నీ బయటకు వచ్చినాయి. అది చాలా పెద్ద సెన్సేషన్ కేసు అయింది మన రెండు స్టేట్స్లో కూడా. ఆ డాక్టర్ కూడా బిలాంగ్స్ టు విశాఖపట్నం ఏమో అనుకుంటాను. అది పరిస్థితి. అట్లా ఇలాంటి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజను లేకపోతే ఇలాంటివి ఏమన్నా జరిగినప్పుడు మనకు తెలియకుండా ఆ బాడీ ఫ్లూయిడ్స్లో ఉన్నటువంటి యాంటీ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ వల్ల కూడా ఎయిడ్స్ వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటన్నిటిని ప్రివెంట్ చేసి, ఇప్పుడు ఆల్రెడీ చాలా మెడికల్గా డెవలప్ అయింది, మరణ తగ్గించగలుగుతున్నారు, మరణాల శాతాన్ని, లైఫ్ స్పాన్ పెంచగలుగుతున్నారు because of medicines. But even today AIDS వ్యాధిగ్రస్తులు ఏమీ తగ్గట్లేదు, స్ప్రెడ్డింగ్ ఆఫ్ ఎయిడ్స్ కూడా తగ్గట్లేదు. కాకపోతే మెడిసిన్స్ వచ్చినాయి కాబట్టి వాళ్ళకి ఎయిడ్స్ అన్నది అటాక్ అయినప్పటికి కూడా వాళ్ళ లైఫ్ స్పాన్ని పెంచగలుగుతున్నారు. కానీ వ్యాధి అయితే కంప్లీట్గా ప్రివెంట్ చేయలేకపోతున్నారు. అందుకనే దీన్ని ఇంకా మనం 30 సంవత్సరాల తర్వాత కూడా, 3 దశాబ్దాల కాలం తర్వాత కూడా మనం దీన్ని గుర్తుపెట్టుకొని ప్రత్యేకంగా జరుపుకోవాల్సినటువంటి పరిస్థితి. సమాజంలో బాధ్యతాయుతమైన వ్యక్తుల స్థానంలో మనం అందరం ఉన్నాం కాబట్టి సాధ్యమైనంత వరకు మన చుట్టుపక్కల ఉన్నటువంటి పబ్లిక్ని అలర్ట్ చేసి ఇది వ్యాప్తి చెందకుండా, తద్వారా ఎవరు ఇబ్బంది పడకుండా దీన్ని కంప్లీట్గా కొద్ది కాలం తర్వాత అయినా ప్రివెంట్ చేసేటువంటి, కంట్రోల్ కాకుండా ప్రివెంట్ చేసేటువంటి పరిస్థితికి మనం అందరం వెళ్ళాలని కోరుకుంటూ ఆ సందర్భంగానే మనం దీన్ని ఇంకా జరుపుకోవాల్సినటువంటి.